bobbarlu ఆరోగ్యాన్ని పెంపొందించే పోషక విలువలు కలిగినవిగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా కూర bobbarlu మంచి ఆరోగ్య ప్రదాతగా చెప్పొచ్చు. బొబ్బర్ల సాగులో రైతులు మంచి రాబడిని సాధించిన విజయాలు పరిశీలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. తక్కువ స్థలంలో కూడా ఈ కూర బొబ్బర్లను పందిరి ద్వారా అధికంగా లాభాలు పొందే వీలు ఉంది. మరింతగా మనం కూర బొబ్బర్ల సాగు యాజమాన్యం గురించి తెలుసుకుందాం.
బొబ్బర్లనేవి ఫ్యాబిస్ కుటుంబంలోని వార్షిక అధిరోహణ మొక్క. బొబ్బర్లను కౌపిస్ లేదా లోబియా లేదా చావ్లా అని కూడా హిందీలో పిలుస్తారు. తెలుగులో కూర bobbarlu అని పిలుస్తారు. ఈ బొబ్బర్లను సూప్ గాను అనేక సైడ్ డిష్లలో ఉపయోగిస్తారు. బొబ్బర్లను లోకల్ బీన్స్ అని కూడా పిలుస్తారు. ఈ bobbarlu దాదాపు ముప్పై ఐదు సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం రవిపాలెంకి చెందిన రైతు శ్రీనివాస్ పొలం కౌలుకు తీసుకుని bobbarlu సాగు చేస్తూ అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. ఇంతకు మునుపు బెండ సాగులో మంచి ఫలితాలు పొందిన శ్రీనివాస్ ఈసారి ప్రయోగాత్మకంగా ఈ బొబ్బర్లను సాగు చేస్తూ అద్భుతంగా రాణిస్తూ ఉండటం గొప్ప విషయం. అన్ని ఖర్చులు పోగా కూర బొబ్బర్లు సాగులో లక్ష వరకు ఆదాయం వస్తున్నదని రైతు శ్రీనివాస్ ఆనందం వ్యక్తం చేయడం విశేషం.
నా పేరు శ్రీనివాసరావు అండి. మేము ముందు బెండ పెట్టాం. బెండ పెట్టి బెండ అయిపోతుందని ఈ సాగుబడి బాగుంటుందని బొబ్బర పెట్టాం. బొబ్బరి సాగు చాలా బాగుంది. నలభై నుంచి అరవై లోన్ల లోన వస్తుంది చేతికి. ఇది మందులు కొట్టుబడి తక్కువ, లాభసాటంగా ఉంటుందని పెట్టాము. ఇది చాలా బాగుంది విధానం, పెట్టుకుంటే బాగుంటుంది. ఇది పెట్టుబడి తక్కువ, మందు పెట్టుబడి కూడా ఏమి ఉండదు. మామూలుగా స్పీరింగ్ కూడా తక్కువ, తక్కువ రకం అరకులు కొట్టుకుంటాం వల్ల స్పీరింగ్ బాగుంటుంది. ఇది ఇది అనుకూలంగా ఉందని ఈ బొబ్బరం ఎన్నుకున్నాం. పెట్టుబడి లేని డబ్బులు బాగా వస్తుంది. ఇది దీన్ని అందరూ రైతులందరూ పెట్టుకుంటే ఈ విధానంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రోజు రోజు కోతున్నామండి. ఇవి అంటే కింటా కాయలు అవుతుంది. ఇది మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత రేటు కూడా బాగానే ఉంటుంది. మూడు వందల నుంచి మూడు వందల యాభై దాకా పలుకుతుంది. ఇది కూలి పనులు అయ్యి పోయి ఆదాయం కదా బాగానే ఉంది. ఇది అంతరాయం పంట కింద పెట్టాం కాబట్టి చాలా బాగుంది. ఈ విధంగా కోసేయచ్చు. ఇది వెంటనే రోజు రోజు కూడా తయారైపోద్ది. కాపు దగ్గరలోనే బాగా తయారవుతే మళ్ళీ బాగోదు. రైతులందరూ పెట్టుకుంటే లాభసాటంగా ఉంటుందని అనుకుంటున్నాము.